ప్రైవేట్ ఏరియాలో swelling లాగా ఏమైనా కనిపిస్తుందా? ఆ స్వెల్లింగ్తో పాటు నొప్పి రావడము, హస్బెండ్తో కలవలేకపోవడము, discharge, పస్ discharge అనేది కనిపించడము, నడవలేకపోవడము, కూర్చోలేకపోవడము, ఇలాంటి సిమ్టమ్స్లో మీకు ఏమైనా ఉన్నాయా? హలో అండి, నేను Dr.Anusha, consultant obstetrician and gynaecologist. అయితే ఈ వీడియో మీకోసమే. మీకు బార్థోలిన్ గ్లాండ్ యొక్క యాబ్సెస్ అయి ఉండొచ్చు. ఫస్ట్ అసలు బార్థోలిన్ గ్లాండ్స్ అంటే అవి ఒక చిన్న పీ సైజ్డ్ గ్లాండ్స్ అనేవి వెజైనాకి 4 o'clock and 8 o'clock పొజిషన్లో ఉంటూ ఉంటాయి. అవి ఏం చేస్తూ ఉంటాయి అంటే సెక్షువల్ యాక్టివిటీ చేసినప్పుడు సెక్రీషన్స్ అనేవి రిలీజ్ చేయడము, మన వెజైనా వెట్గా ఉండడానికి ఆ గ్లాండ్ యొక్క సెక్రీషన్స్మే కారణము. సో ఇన్ కేస్ మీకు అక్కడ స్వెల్లింగ్లా కనిపించిన, పస్ discharge ఏమైనా వస్తున్నా, ఆర్ విపరీతమైన నొప్పి వస్తున్నా, ముట్టుకుంటే చాలా నొప్పి రావడము, ఆర్ రెడ్గా అయిపోవడము, ఇవి ఏమైనా ఉన్నాయి అంటే బార్థోలిన్ గ్లాండ్ యాబ్సెస్ అనేది సస్పెక్ట్ చేయాలి. వాటి అనేది ఇన్ఫెక్షన్ ఎక్కువ అవుతే ఫీవర్ కూడా ప్రెజెంట్ అవుతూ ఉంటారు. సో వాళ్ళ కండిషన్ బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఒకవేళ చిన్నగా సైజ్ ఉంది, పెరగట్లేదు, అంత ఎక్కువ ఇన్ఫెక్షన్ లేదు అన్నప్పుడు హైడ్రేషన్ చెప్తాము, రెస్ట్ తీసుకోమని చెప్తాము, ఆ పెయిన్ తగ్గడానికి కొన్ని పెయిన్ కిల్లర్స్ అనేవి సజెస్ట్ చేస్తాము. అలానే ఏదైతే ఇన్ఫెక్షన్ ఆ బార్థోలిన్ గ్లాండ్స్కి ఏదైతే ఇన్ఫెక్షన్ ఉందో అది తగ్గడానికి యాంటీబయాటిక్స్ కోర్స్ అనేది సజెస్ట్ చేస్తాము. ఇన్ కేస్ వాళ్ళకి చాలా ఫీవర్ ఉంది, సైజ్ చాలా ఎక్కువ ఉంది, చాలా సివియర్గా పెయిన్స్ అప్ చెప్తున్నారు అన్నప్పుడు పేషెంట్ యొక్క కండిషన్ బట్టి సర్జికల్ ప్రొసీజర్ కూడా ప్రొసీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.